ఓం శ్రీకృష్ణాయ నమః. ఈరోజు మనం చెప్పుకునే కథలో భృగువంశం గురించి, పులోముడనే రాక్షసుడి గురించి మనం చెప్పుకుందాం. భృగువంశం అంటే భార్గవ వంశం అన్నమాట. ఈ భృగువు స్వయంభువైనటువంటి బ్రహ్మ వరుణుని అగ్నిలో ఈ భృగువుని ఆ అగ్ని నుంచి పుట్టించాడనమాట. ఆ పూజ్యుడైనటువంటి భృగు మహర్షి ఆ విధంగా బ్రహ్మ వలన ఆయన పుట్టాడు. ఈ భృగువుకి చ్యవనుడు అనేటువంటి పుత్రుడు ఉన్నాడనమాట. ఆ చ్యవనుడు కొడుకు ప్రమతి అనేవాడు అనమాట. ఆ చ్యవనుని కొడుకు ప్రమతి పరమ ధర్మజ్ఞుడు అనమాట. అతను చాలా ధార్మికంగా ఉండేవాడు. అతనికి ఘృతాచి అనే అప్సరస నుండి రురుడు పుట్టాడు. ఆ రురుడికి ప్రమద్వర యందు సునకుడు అనే కొడుకు ఉదయించాడనమాట. ఆ సునకుడే ఈ శౌనకుడు, మీ ప్రపితామహుడు అని చెప్పి ఈ శౌనకాది మహర్షులకి సౌతి ముందరగా భృగువంశంలో నుంచి వచ్చిన వాళ్ళే ఈ శౌనకులు అని చెప్తున్నారనమాట. ఆ శౌనకుడు మహా తపస్వి, యశస్వి, శాస్త్రవేత్త కూడా అని చెప్పి అతని గురించి గొప్పగా చెప్పాడు. తర్వాత ఈ భృగు మహర్షి గురించి చెప్తున్నాడు. ఈ భృగు మహర్షికి పులోమ అనేటువంటి భార్య ఉన్నదనమాట. ఈమె భృగు మహర్షికి ధర్మపత్ని, పైపెచ్చు ఈమె చాలా ఆయనకి అనుకూలంగా ఉండేదనమాట. సరే, వీరికి వివాహం జరిగిన తర్వాత ఈమె గర్భం దాల్చిందనమాట. అదే సమయంలో ఈ భృగు మహర్షి ఒక రోజులాగానే నిత్యకర్మ అనుష్ఠానానికని నదికి వెళ్ళాడనమాట. అలాంటి సమయంలో ఈమె పులోమ ఒక్కరే ఉంటుందన్నమాట. ఆ ఒక్కరే ఉన్న టైంలో పులోముడు అనేటువంటి రాక్షసుడు అతని ఆశ్రమానికి వచ్చాడనమాట. వచ్చి ఈమెను చూసి కామావిష్టుడయ్యాడు. అబ్బా, ఈమె చాలా అందంగా ఉన్నది అని చెప్పి మోహితుడైపోయాడనమాట. అంతేకాకుండా ఈమెని ఎప్పటి నుంచో ఆయన వివాహం చేసుకోవాలనుకుంటున్నాడు ఆ రాక్షసుడు. ఆ పేరు కూడా ఈమెకి పులోమ అని ఆమె తండ్రి పెట్టాడు. ఎలాగంటే ఆమె చిన్నప్పుడు ఆమె మారం చేస్తుంటే, ఇదిగో నీకు పులోమ రాక్షసుడికి ఇచ్చి చేసేస్తా, నువ్వు అలా అల్లరి చేసావంటే అని చెప్పి బూచి అని చెప్పి చెప్పేవాడు అనమాట. ఆ విధంగా ఆ రాక్షసుడు ఎప్పుడు వీళ్ళింటికి వస్తూ ఉండేవాడు. అది విన్నాడనమాట. ఓహో, ఈమె నాదే, నా భార్యే అని అనుకున్నాడు. అలాగే ఈరోజు వచ్చినప్పుడు ఆమెని చూసి ఇంకా మోహితుడైపోయి ఈమెను ఎలాగైనా సరే తీసుకెళ్ళాలి అనుకుంటాడు. ఆమె ఆశ్రమంలోకి వెళ్ళబోతుంటేనే వాళ్ళకి ఎప్పుడు కూడాను అగ్నిహోత్రుడు ఉంటాడు ఇంట్లో, అగ్ని ప్రజ్వరిల్లుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ పులోముడు లోపలికి రాబోతున్నాడో ఈ అగ్ని ఇంకా కూడా బాగా ప్రజ్వరిల్లుతూ ఉంటే చూశాడనమాట. చూసి అగ్నిదేవుని చూసి, ఓ అగ్నిదేవా, నేను ఈమెను తీసుకెళ్తానికి వస్తున్నాను, నువ్వే కదా సాక్ష్యం, నువ్వు సాక్ష్యం చెప్పు నాకు, ఈమె నా భార్య లేకపోతే భృగువు భార్య, చిన్నప్పటి నుంచి వాళ్ళ నాన్న నాకే ఇస్తానని చెప్పాడు, పులోమ రాక్షసుడికి ఇచ్చేస్తానని చెప్పాడు, అది నిజమా ఇది నిజమా, ఏది సత్యం ఏది సత్యం కాదు చెప్పు అని చెప్తే, అప్పుడు అగ్నిదేవుడు అంటాడనమాట, అయ్యా నువ్వు శాస్త్రోక్తంగా నువ్వు వివాహం చేసుకోలేదు, ఆయన శాస్త్రధర్మంగా వివాహం చేశారు భృగు మహర్షికి, కాబట్టి నీకు సొంతం అంటానికి ఆయన అన్నాడు కాబట్టి నీకు సొంతం, కానీ నీ సొంతం కాదు. కానీ భృగువుకు మాత్రం శాస్త్రధర్మంగా వివాహం జరిగిందంటే భృగువు యొక్క సొంతం ఈమె, ఆయన భార్య అని చెప్తాడు. చెప్పిన ఆయన వినడు. వినకుండా ఈమెని ఎత్తుకెళ్ళటానికని వచ్చి ఆమెని ఎత్తుకొని ఒక్కసారిగా గాలిలోకి ఎత్తుకొని పైకి ఎగురుతాడు. ఎగిరేసరికి నిండు గర్భవతి కదా పాపం ఆమె, అందుకని భయపడిపోయింది. ఆ భయానికి ఆ లోపల ఉన్నవాడు మామూలు వాడా, చ్యవనుడు. అది అతను కిందకి జారిపోయిందంట, ఆ బిడ్డ కిందకి జారిపోయిందనమాట. అందుకని జారిపోయాడు కాబట్టి చ్యుతుడు, చ్యుతుడు కాబట్టి ఆయన పేరు చ్యవనుడు అని చెప్పి వచ్చిందనమాట. ఆ జారిపోయిన బిడ్డ కోపంగా రాక్షసుడిని చూశాడు, నా తల్లిని తీసుకెళ్తావా నువ్వు అని. అంతే, ఆ రాక్షసుడు మాడిపోయాడు, అక్కడికక్కడే మాడిపోయాడు. అప్పుడు ఆ బిడ్డను తీసుకొని ఈమె ఇంటి దగ్గర ఉండలా, వెంటనే బ్రహ్మ దగ్గరికి వెళ్ళింది. బ్రహ్మ మామగారు కదా, తన భర్తని సృష్టించిన ఆయన, పుట్టించిన ఆయన కదా, అందుకని బ్రహ్మ దగ్గరికి వెళ్ళింది. ఇట్లా జరిగింది, ఇట్లా జరిగిందని ఆమె ఏడుస్తూ వెళుతుంది. అలా ఏడుస్తూ వెళుతున్నప్పుడు ఆమెకి ఎంతో కన్నీరు వచ్చిందంట. ఆ కన్నీరు ఆ ధార ఆమె వెనకాలే నదిలాగా ప్రవహించి ఆమె వెనకాలే బ్రహ్మ దగ్గరకు వచ్చిందంట. అందుకని బ్రహ్మ ఆ నది, దానికి నది వధూసరా నది అని చెప్పి పేరు పెట్టేశారు. అందుకని దానికి వధూసరా నది అని వచ్చింది. అప్పుడు బ్రహ్మ మళ్ళీ భృగు మహర్షిని పిలిపించి ఆయనకి తన కోడలైన పులోమని భృగు మహర్షికి అప్పచెప్పాడు. అప్పచెప్పిన తర్వాత ఆయన భార్యని అడిగాడు అనమాట. ఆమె విపరీతంగా ఏడుస్తూ, అయ్యా నేను ఆడపక్షి వలె బాగా ఏడ్చినా కూడాను ఆ పులోమ రాక్షసుడు నన్ను వదిలిపెట్టలేదు అని అంటే, అసలు ఆ రాక్షసుడికి నువ్వు నా భార్యవని ఎలా తెలిసింది అని అడిగాడు భృగు మహర్షి. ఏమి వదిలిపెట్టలే ఆయన కూడా. ఎలా తెలిసింది ఆయనకి? ఆ రాక్షసుడికి మన ఇంటికి ఎలా వచ్చాడు, మన ఇల్లు ఎలా తెలిసింది అది ఎంత అడిగితే, ఆయన వచ్చాడు నా కోసం అని వచ్చాడు, కానీ నీ భార్యవని అనే విషయం ఈ అగ్నిదేవుడు చెప్పాడు అని అన్నాడు. అనేసరికి ఆయన కోపం వచ్చింది. అప్పుడు అగ్నిదేవుడిని అడిగాడు, నువ్వెందుకు చెప్పావు? నేను సాక్షిభూతిని, నేను మీ వివాహం అప్పుడు నేను ఉన్నాను, నా ఎదురుగుండానే మీరు వివాహం చేసుకున్నారు. నేను చెప్పకపోతే ఒక తప్పు, చెప్తే ఒక తప్పు, కాబట్టి చెప్పడం అనేది నా ధర్మం. నేను సాక్ష్యంగా ఉండాలి కాబట్టి ఉన్నాను. ఎవరికైనా సరే సాక్ష్యం ఉండాల్సి వస్తే తప్పనిసరిగా సాక్ష్యం చెప్పితే దానివల్ల న్యాయం జరుగుతుందంటే తప్పనిసరిగా న్యాయం సాక్ష్యం చెప్పాల్సిందే, లేకపోతే మరీ రౌరవాద నరకాలకు వెళ్ళిపోతారు అని చెప్పి ఈయన ఏం చేశాడంటే, ఇలా నేను అందుకు చెప్పాలి కాబట్టి చెప్పాను అని చెప్తే ఆయన ఏమన్నా ఊరుకున్నాడు. కోపం వచ్చింది భృగువుకి. కోపం వచ్చి ఏం చేశాడంటే, నువ్వు సర్వభక్షకుడు అయిపోతావు అని, సర్వభక్షకుడు అవుతావని శపించేశాడు. అప్పుడు చాలా బాధపడ్డాడు. ఎవరు? అగ్ని. ఏమని బాధపడ్డాడంటే ఆయన, అయ్యయ్యో నన్ను ఎదురుగుండా పెట్టుకొని వివాహాలు చేసుకుంటారు, ఎన్నో ధర్మాలు చేస్తుంటారు, పితరులకు పెట్టుకుంటారు, దేవతలకు పెట్టుకుంటారు, యజ్ఞాలు చేస్తున్నారు, యాగాలు చేస్తున్నారు, అలాంటిది నేను సర్వభక్షకుడని అయితే ఎలా? ఎందుకంటే అమావాస్య నాడు పితరులకు పెడతారు, పౌర్ణమి నాడు దేవతలకు నా ముఖం ద్వారానే పెడతారు కదా. ఆ విధంగా పెడుతూ ఉంటే ఆ హోమంలో వేలాడుతూ ఉంటాయి ఈ తినే వాళ్ళందరూ, ఈ హవిస్సు తినే వాళ్ళందరూ కూడా ఉంటారు ఆ హోమాల ద్వారా. మరి అట్లాంటప్పుడు నేను సర్వభక్షకుడనైతే ఎలాగా అని చెప్పి చాలా బాధపడతాడు. సర్వభక్షకుడని అగ్నికి ఈ విధంగా శాపం వచ్చింది, అది భృగు మహర్షి ద్వారా. ఓం శ్రీకృష్ణాయ నమః.